పిరికి బందలు ఆల్ ఇండియా పిరికి బందల సంఘానికి అధ్యక్షుడు కొడాల నాని అయితే ప్రధాన కార్యదర్శి వల్లభనేని వంశీ వీళ్ళు అసలు పార్టీ మారడమే కొడాల నాని ఏమో ఆ రోజుల్లో ముప్పై కోట్లు ఇస్తే ముప్పై కోట్లు ఇస్తే మారాడు వల్లభనేని వంశీ ఏమో నేను సూర్యుని చంపేశా నేను ఆళ్ళని చంపేశా ఏళ్ళని చంపేశానని పరిటాల రవి గారి పేరు చెప్పుకొని ఇక్కడ ప్రకల్పాల పలికి ప్రభుత్వం రాగానే అప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ అయినటువంటి ఆంజనేయుల మీద కూడా అనీ ట్రాప్ చేసి ఏదో కేసులో ఇరికిచ్చాడు ఇవన్నీ చూసి ప్రభుత్వం వచ్చింది కదా భయపడి ఒక పిరిగి మంత పారిపోయి అంటే ఇలా క్యారెక్టర్స్ ఎందుకు చెప్తున్నానంటే నేను మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీరోచితంగా పోరాడాం తప్పులను ఎత్తి చూపడానికి అంతే తప్ప వేరేగా కాదు తప్పులు ఎత్తి చూపడానికి అలాగే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినందుకు వీరోచితంగా మాట్లాడాం అది హీరోయిజు అంటే హీరోయిజు అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళు హీరోలు అంతే తప్ప ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం ఆ పార్టీలో మాట్లాడడం ఇదే వంశీ అన్నం తినేవాడు ఎవరైనా పార్టీలో చేరతాడా అన్నాడు తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఏ చంద్రబాబు అసెంబ్లీలో ఏ చంద్రబాబు నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు ఇదే నాని గారు చంద్రబాబు గారిని అసెంబ్లీలో ఎన్నో మాట్లాడినాడు ఆ మాటలో ఆయన్ని మేము మా నాటిదో మేము చెప్పలేము నువ్వు బతుకుండి వేస్ట్ అన్నాడు మహానుభావుడు ఆయన ఈ రాష్ట్రానికి తెలుగు ప్రజలకి శ్రీరామచంద్రుడు కాబట్టికి పని లేచిన్న క్యారెక్టర్ లాగా ఓడిన మళ్ళీ గెలుస్తాడు అలాగే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడు ఈ భారతదేశంలో అది చంద్రబాబు గారి ఇమేజ్ ఈ పిరికి బందను చూసి పోసాని మురళి లాంటి వాళ్ళు గోరిపారేస్తున్నారు వాడు పోసాని మురళిని మొన్న నేను రాజకీయాలకి దూరంగా వెళ్తున్నాను నా జీవితంలో నేను ఎమ్మ ఎవరిని విమర్శించను అని ప్రెస్ మీట్ పెట్టాడు ఈ పిరికి ఇద్దరు సోషల్ మీడియాలో చంద్రబాబు గారితో రాజీ పడ్డామని కొన్ని సోషల్ మీడియాలో కార్యకర్తలని తప్పుదారి పట్టించడానికి ఎందుకంటే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గేయం ఒకటే వాళ్ళకి పదవులు కావాలని కాదు వాళ్ళకి డబ్బులు కావాలని కాదు వాళ్ళకి పనులు కావాలని కాదు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ భార్యని భువనేశ్వరి గారిని ఎవరైతే ఈ జిల్లాకు చెంది ఈ పార్టీలో పుట్టి అవతల పార్టీలోకి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రాలాపేర కొరాలి నాని వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఒకే ఒక కోరిక వీళ్ళకి అవరా కాదా అంతేగాని వీళ్ళకి పదల మీద ఆశ లేదు పన్నుల మీద ఆశ లేదు కాదు రాష్ట్రంలో ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా లేదు